ఆంధ్ర పాడ్కాస్టర్ అని ఒకడు ఉన్నాడు అధ్యక్ష. అతని కేసరి విజయారెడ్డి అదేగా ఉండి కులాల్ని కూడా సోషల్ మీడియా గురించి, డబ్బుల గురించి మార్చేసుకునే పరిస్థితులు ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చిన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈరోజు సోషల్ మీడియా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నా కూడా మీకు కామ్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. Because మేము కామ్గా ఉంటున్నామంటే మేమేం చేత కాక కాదు, చేయలేక కూడా కాదు అది. దయచేసి దీని మీద చట్టాలని కూడా కొంచెం సవరించుకోవాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో కూడా కొన్ని చట్టాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాన్ని బేస్ చేసుకొని
ఉన్నారు సోషల్ మీడియా కోసం, డబ్బుల కోసం అని చెప్పి నా పేరు అక్కడ ప్రస్తావించారు కదా. ఇప్పుడు నేను ఆవిడకి ఒక స్ట్రైట్ క్వశ్చన్. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన పూర్తి పేరు ఫుల్ నేమ్ ఏంటి? కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అవునా? ఆయన సోషల్ మీడియాలో ఆయన పెట్టుకున్న పేరేంటో తెలుసా? ఆ ఫుల్ నేమ్ ని షార్ట్ చేసుకొని పవన్ కళ్యాణ్ అని పెట్టుకున్నారు ఆయన. ఇప్పుడు ఆయన నరేంద్ర మోదీ గారు ఉన్నారు, నరేంద్ర దామోదర్ దాస్ మోదీ గారు అనేది ఆయన ఫుల్ నేమ్. ఆయన సోషల్ మీడియా హ్యాండిల్లో ఆయన ఫుల్ నేమ్ ని షార్ట్ గా నరేంద్ర మోడీ అని పెట్టుకున్నారు. ఆయన కూడా కులం మారిపోయినట్టేనా? ఇప్పుడు మీ లెక్క ప్రకారమే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు వాళ్ళ కులాలు మార్చేసుకొని వాళ్ళ ఫుల్ నేమ్ ని షార్ట్ నేమ్ గా సోషల్ మీడియా హ్యాండిల్స్ కి పెట్టుకొని ఆ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో పెట్టే పోస్టులు అన్నిటికీ డబ్బులు జగన్ గారు పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోదీ గారికి ఇస్తున్నారా? అయినా మేడం, నా సోషల్ మీడియా హ్యాండిల్ నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుంటా, దాన్ని మీరు ఎలా కంట్లో 14 లక్షల కోట్ల అప్పులు జరిగిందని, లాస్ట్ రెజీమ్లో ఉన్న 5 ఇయర్స్లో స్టేట్ మన ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయిందని ఫేక్ న్యూస్లు, ఫేక్ ప్రాపగాండాస్, డేటా ఎవిడెన్సెస్ లేకుండా ఫేక్ ప్రాపగాండాస్ క్రియేట్ చేసి పవర్లో కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత వైట్ పేపర్స్ అని చెప్పి హాఫ్ బేక్డ్ ఇన్ఫర్మేషన్ అండ్ అందులో చూపించిన డేటాకి రిఫరెన్సెస్, సోర్సెస్ లేకుండా ప్రెజెంట్ చేశారు. ఇలాగ చేస్తా వచ్చిన వ్యక్తి పేరు ఆనరబుల్ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సిబిఎన్ గారు. ఆయన గురించి కూడా ఏం చేస్తారో చెప్తారు. ముందు.
శాసనసభలో చర్చించాల్సిన విషయాలు, ప్రజలకు సంబంధించిన విషయాలు చాలా ఉన్నాయి, ప్రజా సమస్యలు ఉన్నాయి. వీటిపైన కాకుండా సోషల్ మీడియాలో ఏ పేర్లు పెట్టుకున్నారు, వాళ్ళ కులం ఏంటి, వాళ్ళ గోత్రం ఏంటి, ఇవి ఖచ్చితంగా శాసనసభకు అయితే అవసరం లేదనుకుంటా. అయితే భారత ప్రజాస్వామ్యంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన దేశంలో ఖచ్చితంగా ప్రతి పౌరుడు ప్రశ్నిస్తారు. ఖచ్చితంగా మీరు సమాధానం చెప్తారా చెప్పారా అనేది అది మీ ఇష్టం. కాకపోతే ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించడానికి ప్రతి పౌరుడు ముందుకు వస్తాడు.